దేశంగాని దేశంలో భూమంతర్కి తెరలేపిన నిత్యానంద. ఇరవై మందిపై బహిష్కరణ వేటు. లైంగిక వేధింపుల కేసులతో పరారీలో ఉన్న దొంగ స్వామి నిత్యానందకు మరోసారి షాక్ తగిలింది. అతను స్థాపించిన కల్పిత దేశం కైలాస కు చెందిన ఇరవై మంది బొలీవియాలో భూములను స్వాధీనం చేసుకునేందుకు చేసిన ప్రయత్నం విఫలమైంది. బొలీవియా ప్రభుత్వం ఈ ఇరవై మందిని దేశం నుంచి బహిష్కరించినట్లు అధికారికంగా ప్రకటించింది. బొలీవియా ఇమ్మిగ్రేషన్ మంత్రిత్వ శాఖ ప్రకారం వీరు పర్యాటకులుగా దేశంలోకి ప్రవేశించి స్థానిక గిరిజన భూములను స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేశారు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరికొందరు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో దేశంలోకి వచ్చారని తెలుస్తోంది. వారి కుంభకోణంపై సమాచారం రాగానే ప్రభుత్వం రంగంలోకి దిగి చర్యలు తీసుకుంది. నిత్యానంద కైలాస మోసపు దేశం. నిత్యానంద తనకు సొంత దేశం ఉందని ప్రకటించాడు. వరల్డ్ మ్యాప్లో లేదు, గూగుల్ మ్యాప్లో కనిపించదు. కానీ సొంత కరెన్సీ, సొంత పౌరసత్వం అంటూ ప్రచారం. ఇప్పుడు తన కైలాస రాజ్యాన్ని విస్తరించేందుకు బొలీవియాలో భూములను లాక్కోవాలని యత్నించాడు. మొత్తం నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల హెక్టార్ల భూమిని గిరిజనుల నుంచి ఒప్పందం కుదుర్చుకుని కైలాసలో కలిపేయాలని ప్లాన్ వేశాడు. భూదందా లీక్. ప్రభుత్వం బహిష్కరణ. ఒప్పందం విలువ ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల రూపాయలు మాత్రమే. ఒక వెయ్యి ఏళ్లపాటు భూమిని లీజుకు తీసుకున్నట్టు ఒప్పందం. గిరిజనులకు మోసం చేసి వనరులపై హక్కులు పొందే ప్రయత్నం. ఈ భూదందా బయటపడటంతో బొలీవియా ప్రభుత్వం నిత్యానంద అనుచరులను బహిష్కరించింది. బొలీవియా వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన చేస్తూ అమెజాన్ ప్రాంతంలో విదేశీయులు భూమిని పొందలేరని స్పష్టం చేశారు. నిత్యానంద ఎవరు? ఎందుకు పరారయ్యాడు? అసలు పేరు అరుణాచలం రాజశేఖరన్. రెండు వేల మూడులో స్వామిగా అవతారం. కర్ణాటక బిడదిలో ఆశ్రమం స్థాపన. లైంగిక వేధింపుల ఆరోపణలు. రెండు వేల పంతొమ్మిదిలో భారత్ నుంచి పరార్. కైలాస పేరుతో నకిలీ దేశం. నిత్యానంద భూదందా మరోసారి బయటపడింది. అతని కైలాస రాజ్యంలో మోసాలకు అంతు లేకుండా పోతుంది. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.